బొబ్బిలిలో ఎస్ఎఫ్ఐ రోడ్లు బాగు చేయాలని తమ నిరసనను చేపట్టారు. ఫూల్బాగ్ రోడ్ గాయత్రి కాలేజ్ వద్ద రోడ్లు పెద్ద పెద్ద గోతులు ఏర్పడి నీటితో బురదలతో నిండిపోయాయని, ఈ రోడ్ల వలన వాహనదారులు, ప్రజలు, విద్యార్థులు ఎన్నో ఇబ్బంది పడుతున్నారని, తక్షణమే రోడ్లు బాగు చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేష్, మణికుమార్ విద్యార్థులు గుంతల్లో కూర్చుని తమ నిరసనను తెలియజేశారు.
రోడ్ నిర్మాణం పోరాడతాం.
వైఖరి. విద్యార్థులు, ప్రయాణికులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం ఉండే వైఖరి. రోడ్లు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. రోడ్లు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. విద్యార్థులు, ప్రయాణికులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం ఉండే వైఖరి. విద్యార్థులు, ప్రయాణికులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం.
నా పేరు మణికుమార్, ఎస్ఎఫ్ఐ బొబ్బిలి మండల కార్యదర్శి. ఇప్పుడు ఏదైతే గాయత్రి కాలేజు, టీపీ కాలేజు, సత్యసాయి, సాయిరాం వొకేషనల్కి మార్గంగా ఉన్న రోడ్డు అనేది సంక్షోభానికి గురై ఉంది, శిథిలావస్థలో ఉంది. ఈ రోడ్డు నిర్మాణంపై టీడీపీ ప్రభుత్వం మొండి వైఖరి చూపిస్తూ ఉంది. ఈ రోడ్డున వెళ్ళే ఆటోలు, లారీలు బోల్తా పడుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్ననే ఒక ఆటో బోల్తా పడి ఇద్దరు విద్యార్థులు, ప్రజలు, పిల్లలు గాయాలతో ఉన్నారు. అయితే ఈ రోడ్డు నిర్మాణంపై స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా పట్టించుకోని పరిస్థితి. ఇక్కడ స్థానికంగా చదువుకుంటున్న విద్యార్థులు రాలేక వెళ్ళలేక కాలేజీలకి ఆబ్సెంట్ అవుతున్నారు. వాళ్ళ చదువులు ఏమవుతాయని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాము. విద్యార్థులకి ప్రజల పక్షాన కూడా మొండి వైఖరి చూపిస్తున్న టీడీపీ ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోతే భవిష్యత్ కాలంలో విద్యార్థులను, ప్రజలను ఏకం చేసుకొని ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సురేష్, సిఐటియు బొబ్బిలి టౌన్ కార్యదర్శి. ఈవేళ రోడ్లు ప్రభుత్వం రోడ్లు తీవ్రంగా మరమ్మతులు గురయ్యాయి. కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేల పైన కక్ష తీర్పులు తప్పించి ఈ రోడ్డు సమస్యలు, అదేవిధంగా ప్రజా సమస్యలు పట్టించుకోకుండా జాప్యం చేస్తూ ఉంది. ఈవేళ బొబ్బిలి నుంచి శ్రీకాకుళం వెళ్ళే మెయిన్ హైవే రోడ్డు భారీ గోతులకి గురయ్యింది. ఆ గోతుల్లో నిన్న బొబ్బిలిలో గాయత్రి కాలేజు ఎదురుగా ఉన్న భారీ గోతుల్లో ఒక ఆటో బోల్తా పడి చాలామంది ప్రయాణికులు, విద్యార్థులు తీవ్ర గాయాలయ్యాయి. దీనికి బాధ్యత ఎవరని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాలు సిఐటియుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటుంటే వెంటనే ఈ రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కోటి రూపాయలు ఖర్చు పెట్టి పారాది బ్రిడ్జి కట్టామని చెప్పేసి, మరమ్మతులు చేసామని చెప్పేసి అన్నారు.
ముచ్చటగా 3 రోజులు కూడా పనిచేయని పరిస్థితి పారాది బ్రిడ్జి ఉంది. అటువంటి బ్రిడ్జి పాడైపోవడం వల్ల ఇక్కడ ఈ రోడ్డుకి 10-5 టన్నులు వెయిట్ గల లారీలు తప్ప ఇక్కడ ఒక 50-60 టన్నులు వెయిట్ గల లారీలు వచ్చి రోడ్డును పూర్తి స్థాయిలో పాడు చేస్తూ ఉన్నాయి. మొన్న రీసెంట్గా ఒక కుర్రాడు కూడా చనిపోయే పరిస్థితి ఈ బొబ్బిలిలో ఉంది. ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచిందా, కళ్ళు మూసుకుపోయాయని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు స్పందించి ఈ రోడ్లు మరమ్మతులు చేయబడితే విద్యార్థులు, కార్మికులు, ప్రజల్ని ఏకం చేసి ఈ ఎమ్మెల్యే ఇంటిని, ఈ రోడ్డుని దిగ్బంధం చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాలు సిఐటియుగా మేము తెలియజేస్తా ఉన్నాం.